హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి శుభాకాంక్షలు.
వీడియో మాత్రం గొప్ప సరదాగా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ భార్య భర్తలు పెట్టుకుంటేనే కొట్టుకుంటామో చూద్దామని చెప్పి వీళ్ళకి ఇచ్చాము.
హ్యాపీ సంక్రాంతి.
మొత్తం తెలుగుదనం అంతా ఉగాండాలోనే ఉట్టిపడిపోతున్నది. ఫేస్ చూపిస్తున్నారా, వాతలు పెడుతున్నారా? పొంగలి రెడీ అయిపోయింది. ఇదైతే వెంకటేష్ గారి సినిమాలోను అది ఎగిరిపోతుంది. ఐటమ్స్ చూస్తుంటేనే కడుపు నిండిపోతున్నది అసలు. బొబ్బట్లు, బూంది, ఇది ఏం కర్రీ?
పొటాటో
పొటాటో కర్రీ, మినప సున్న మినప సున్నుండలు, ఈ పొంగడాలు అంటారండి, సజ్జ బూరెలు, ఇవి అరిసెలు, ఇంకా మిక్చర్లు, కారపూస, జంతికలు, రవ్వ లడ్డు, కజ్జికాయలు, మరమరాల అరిస, చక్కెర బాణాలు, అచ్చు, మిఠాయి అచ్చు. నేను
ఏంటండి ఐటమ్స్ అన్ని డబ్బడబడా ఇచ్చేసి చెప్పేసాను అనుకుంటున్నారా? అవునండి, ఆ మాత్రం స్పీడ్ చెప్పకపోతే మొత్తం వీడియో అంతా వంటకాలతో నిండిపోయేలాగా ఉంది, అందుకని అలా చెప్పాను. ఇంకెన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో చూసారా? తర్వాత మేమేమో ముందు పొంగల్ పెట్టుకుని నైవేద్యం పెట్టినాము. ఆ గిన్నె అయితే ఖాళీ అయిపోయింది. అందరికీ చేతిలో ప్రసాదం పెట్టేసేసారు. ఖాళీ గిన్నె కూడా చూపించేస్తున్నాను. ఇదైతే ఆకులో వడ్డం దాకా రాలేదండి, ముందే అయిపోయింది. ఇంక ఇన్ని ఐటమ్స్ ఎన్ని ఉన్నాయంటే చూసారా, అసలు లెక్క పెట్టలేము. ఇన్ని ఐటమ్స్ వడ్డించాలంటే మాకు ఒక పెద్ద ప్లేట్ కావాల్సిందే. కానీ మేమైతే పండగ కదా అని చెప్పి ప్లేట్ కాకుండా ఇలా అరిటాకులు అయితే ప్లాన్ చేసుకున్నాము. ఎంత పెద్ద పెద్ద ఆకులు వేసుకున్నామో చూసారా. ఈ అరిటాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆకు అనుకుంటే అక్కడే పప్పులో కాలేసినట్టనండి బాబు. అసలు ట్విస్ట్ అంతా ముందే ఉంది చూద్దరు గాని. ఇలాగ ఈ అమ్మాయి ఏంటో పట్లంగా కట్టేసుకుని చక్క పూలు వేసుకుని బుడబుడ మొత్తం తిరిగేస్తుంది, సందడి చేసేస్తుంది సంక్రాంతి సందడి అంతాని. ఇంకా ట్విస్ట్ ఏంటో చూసేలోగా ఇంకో పక్కన కోడి పందాలు ఆడేసుకుంటున్నారు. ఇవన్నీ ఉన్నాయండి, చూద్దాం పదండి కోడి పందాలు మనం కూడాని. కళ్ళు కోడి పందాలు చూద్దాం అంటుంటే వంటలేమో మమ్మల్ని తిను తిను అంటున్నాయండి. ముందు తినేద్దాము.
ఈయన చూడండి, బాహుబలిలోని ప్రభాస్ గారు శివలింగాన్ని ఎత్తినట్టుగా ఈ వాటర్ can తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మా భోజనాలకు ఏర్పాట్లు చేస్తున్నారు అనమాట వీళ్ళు. బాహుబలిలో సెట్టింగ్ అవ్వచ్చు కానీ పాపం real can twenty litres water can ఎత్తుకొచ్చారు. అయ్యి ఫ్రెండ్స్ ఎవరు పెట్టుకున్నా కూడా కొట్టుకోవట్లేదు. ఈ భార్య భర్తలు పెట్టుకుంటేనే కొట్టుకుంటామో చూద్దామని చెప్పి వీళ్ళకి ఇచ్చాము. అయ్యి అసలు కొట్టుకోవట్లేదు, ఇంకా కలిసిపోయి ఉన్నాయి ఇప్పుడు.
దగ్గర దగ్గర.
అయ్యో, ఈ కోళ్ళు కొట్టుకోవాలంటే ఏం చేయాలి ఇప్పుడు? పందానికి తెచ్చిన కోళ్ళు ఒకటైపోయినాయి. పందానికి తెస్తే ఫ్రెండ్స్ అయిపోయినాయి. ఏంటని కోళ్ళు కొట్టుకోవట్లేదంట. వీళ్ళు పడే తెప్పలు ఇన్ని అన్ని కాదు, అన్ని ప్రయత్నాలు చేసి చేసి చివరికి కప్పులో ఏదో పట్టుకొచ్చారు. ఏంటండి అది?
మీరు అది ట్రైనింగ్ ఇవ్వాలి మాస్టారు. మీరు చేతి దాని కోపం తెప్పియాలి.
ట్రైనింగ్ ఇవ్వకుండా ఇప్పుడిప్పుడే
ఇప్పుడిప్పుడే కోడి పందెం చేయమంటే ఎట్లా చేస్తాయి?
మా అమ్మమ్మ గారి ఊర్లో పల్లెటూరులో ఈ కోడి పందాలు అవి ఎప్పుడో చూసాము, కానీ ఇక్కడ మళ్ళీ ఉగాండాలో ఎన్నేళ్ల తర్వాత ఇలా చూస్తున్నాము. పంచికట్లు. అబ్బా అఖిల్ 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 అసలు కోడి అడవుల్లో ఉన్నా.
సరే,
వన్ టూ త్రీ.
మీరు నేర్పిస్తున్నారా ఫైటింగ్?
అయ్యో అయ్యో అయ్యో.
ఈ సంక్రాంతి మాత్రం మేము అదిరిపోయే ప్లాన్ చేసుకున్నాము. యాక్చువల్గా ఈ క్రెడిట్ అంతా అయితే మా ఎవరిది కాదులేండి, ఇక్కడ మా కాంపౌండ్లోనే పక్కన ఉంటారు. అలా మమ్మీ ఇండియా నుంచి వచ్చారు. ఆవిడది ఈ ఐడియా అంతాని. కానీ భలేగా చేశారు, భలే ప్లాన్ చేశారు. కోడి పందాల, అరిటాకులో భోజనాలు, ఇంకా మళ్ళీ కుండలో పొంగలు వండుకున్నాము.
వాళ్ళకి వడ్డించండి, వద్దట ఎవరు.
అసలుకి భలే ఎంజాయ్ చేసాము. ఇంకా సంక్రాంతి అయితే మాత్రం భోగి సంక్రాంతి రెండు పండుగలు రెండు పండుగలే. మొత్తం అంతా ఈ క్రెడిట్ అయితే అంతా ఆవిడదే. ఇంకా భలే ప్లాన్ చేశారు చక్కగాని.
బాబురావు గారు అండ్ ఫ్యామిలీ.
Happy Sankranti Ganesh.
Hi బుప్పి బుప్పి ఇటు తిప్పు బుప్పి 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 ఇటు తిప్పు.
హలో సిత్తురామా. కాదు.
హ్యాపీ సంక్రాంతి. ఈ వీడియో అయితే మామూలుగా ఉండదు, కారెత్తిపోయింది చూడండి అందరూ.
అబ్బా గోరు ముద్ద.
ఎంతమంది ఒకేసారి ఇలా కలిసి పండగ చేసుకుంటే మాత్రం మాకు ఈ భోజనాలు చేయకముందే మా కడుపులో అయితే నిండిపోయినాయండి. అంత సంబరపడిపోయాం ఒక్కొక్కరుని. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అరిటాకులో భోజనాన్ని ఎంత బాగా ఎంజాయ్ చేసామో అంత ప్రాబ్లం కూడా ఫేస్ చేసాము. ఇది పెద్ద టాస్క్ మాకు. ఎందుకంటే ఫ్యామిలీకి ఒక ఆకు, ఈ మూల కూర్చున్న వాళ్ళకి ఆకులు ఆ మూల ఉన్నవి ఏమన్నా కావాలనుకోండి ఫుడ్ ఐటమ్స్, అప్పుడు చూసుకోండి మా సామిరంగా.
వడ వడగా
నేను వడ్డన చేస్తానని బుడ్డి బుడ్డి చేతులతో వడలను వడ్డిచ్చేసిందండి అందరికీను.
హాయ్ జ్ఞాపిక.
అసలు పిల్లల పట్టులంగాల్లో చూసారండి ఎంత ముద్దుగా ఉన్నారో. ఈ డ్రెస్ అందమే వేరబ్బా అసలుకి. భలే మంచి ట్రెడిషన్ డ్రెస్సులు వేసేస్తున్నాం అందరూను.
సుఖీ భవ.
కాదు మామ మామ అన్నట్టుగా ఉంది మొత్తం చెప్పాలి.
ఓకే ఓకే
గట్టిగా వినపడాలి.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
పొద్దున్నే పొంగల్ నైవేద్యం పెట్టుకుని ప్రసాదం తినేసామండి. కానీ పిల్లలకు కూడా ఇట్లా పద్ధతులు నేర్పించాలని పిల్లలతో అలాగే పొయ్యి పసుపు కుంకుమలు అవన్నీ పెట్టించి వాళ్ళతో పొంగల్ వండించాము.
అర్జున్ ఇట్రా, అర్జున్ అఖిలు.
ఏంది అగ్గిపెట్టి మరీ ఎక్కువ పుల్లలు ఉంటాయిగా, నాలుగు ఉన్నాయి.
ఇంకా అలా పిల్లలతో పసుపు కుంకుమ పెట్టి పొయ్యి పెట్టి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇలా మేము కలిసి కుండ పెట్టామండి. కుండ పాలు అవి పోసి కుండ పెట్టాము పొంగలు వండేదానికి. ఇంకా పిల్లలే మంట అంతా కూడా దగ్గరుండి పాపం వాళ్ళే చూసుకుని వాళ్ళకి చెప్పాము, ఇట్లాగా అసలుకి పొంగల్ ఈరోజు ఎందుకు వండుతారు, పాలు ఎందుకు పొంగిస్తారు, ఇవన్నీ చెప్పాము. ఇంకా చక్కగా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తెలుసుకున్నారు. కానీ ఒక్కోసారి మంట చూసుకోవడం చేతకాక మాకు పొగ బాగా వచ్చేసిందండి. అప్పుడు మాత్రం పిల్లలు పారిపోయారు ఆ పొయ్యి దగ్గర నుంచి. ఇంకా మళ్ళీ మేము అలా కూర్చుని మళ్ళీ మంటను పెట్టుకుంటా మొత్తానికైతే పొయ్యి మీద మట్టి కుండలో చక్కగా పొంగలైతే వండేసుకున్నాము. ఎస్పెషల్గా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. ఇవన్నీ పొంగల్ వండే విధానాన్ని కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. పాలు ఎప్పుడు పొంగుతాయా అని ఇంకా పిల్లలు ఎంతలాగా ఎదురు చూశారో. కొంత అయితే టైం తీసుకుందండి, కానీ మాత్రం పాలు చక్కగా బాగా పొంగినాయి.
ఏ తీయండి తీయండి వేయండి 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 పిల్లలు.
పాలు పొంగగానే Africa అంతా దద్దరిల్లిపోయేలాగా ఆనందంతో అందరం అరిచేసామండి. ఇంకా పక్కన్న ఉగాండన్స్ అయితే అల్లిపోయారు, ఏమైందా అని చెప్పేసి అని.
ఏకంగా ఈ జల్లో చామంతి పూలు చెట్లు గుచ్చేసింది అమ్మాయి.
Arjun, you are not catching.
అసలు భయం లేదు అబ్బాయికి అసలుకి. మమ్మో,
ఏడిస్తే కొలేస్తా నేను.
ఈ పిల్లల కన్నా కోళ్ళు పెద్దగా ఉన్నాయి, అయినా కూడా భయపడట్లేదు అసలు వీళ్ళు.
ఆగండి ఆగండి, అంటే చేయండి అంటే అంటే చేయండి అంటే ఆగు ఆగు.
ఇంకా మేము ముందుగానే నానబెట్టిన బియ్యాన్ని అయితే పిల్లలందరూ చక్కగా వచ్చి వాళ్ళు వేశారు పాలు పొంగాకను. ఇంకా వాళ్ళు ఏంటంటే పాలు పొంగాక మాత్రం వాళ్ళు కూడా ఎంత హ్యాపీగా అనిపించిందో వాళ్ళకి. ఇంక తర్వాత వచ్చి అలా బియ్యం అయితే వేశారు అందులోను.
ఇంకా ఓ పక్కన ఆటలు, ఓ పక్క కోడి పందాలు, ఇంకో పక్క భోజనాలకి ఏర్పాట్లు, ఈ పక్కనేమో పొయ్యి పెట్టి కొండ మీద పిల్లలందరితోనూ పొంగల్ వండిచ్చేస్తున్నాం. ఇంతకీ మీ ఊర్లో మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? మీరెవరు నాకు చెప్పలేదు. మరి నాకు చెప్పాలంటే కామెంట్స్ రూపంలో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో పెట్టేసేయండి కామెంట్.
ఇంక ఇలా ఒక్కొక్కళ్ళు మొత్తము బియ్యము, తర్వాత బెల్లం, యాలకుల పొడి మొత్తం ఇవన్నీ వేసుకుని పొంగల్ని అయితే చేసేసామండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితేను, అదిరిపోయింది. ఇంక ఇలాగ పొయ్యి మీద ఉండేమో రుచి అయితే అమోఘం అన్నమాట. ఇంకా నేతిలో మంచిగా జీడిపప్పులు దట్టించి మరీ వేయించామండి.
మేము ఎక్కడో Africaలో ఉండి కూడా భోగి పండుగ, సంక్రాంతి పండుగ ఇంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాము అంటే, ఇంత హ్యాపీగా ఉన్నాము అంటే, ఇంత బాగా ప్లాన్ చేసింది ఇగో ఈవిడేనండి. ఈవిడే ఇండియా నుంచి వచ్చారు. మొత్తం అరిటాకు భోజనాలు, కోడి పందాలు, చెప్పాను కదా ఒక వాళ్ళ మా పక్కింటి వాళ్ళ మదర్ వచ్చారని, ఆవిడే అనమాట. సో మొత్తం ఈ క్రెడిట్ అంతా కూడా ఆవిడకే దక్కుతుంది. చాలా చక్కగా ప్లాన్ చేశారు. పొంగలి కూడా పొయ్యి వెలిగించినప్పటి నుంచి పొంగలి ఉడికే వరకు దగ్గరున్నారు. మేమందరం పొగ వస్తున్నది, కళ్ళు మండిపోతున్నాయని అటు ఇటు తిరిగాం, కానీ ఆవిడే మళ్ళీ పొగ వస్తున్నా సరే మొత్తం మళ్ళీ ఆ పొయ్యిని వెలిగించి మొదల నుంచి చివరి దాకా ఉండి మొత్తానికి సక్సెస్ఫుల్గా కర్రల పొయ్యి మీద మాతోనూ పిల్లలతోనూ కలిపి ఈ పొంగలైతే వండించారు. ఇంకా ఈ బ్రో కూడా చాలా కష్టపడ్డారు అసలు పొయ్యి వెలిగించినప్పుడు, ఎందుకంటే అసలు అలా మొత్తం విసురుతూనే కూర్చున్నారు. పొయ్యి బాగా మండించి మొత్తాన్ని పొంగలైతే మాత్రం అది వండుకుని అది మేము తిన్నప్పుడు మాకు కలిగినంత సంతోషం అయితే నిజంగా నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగా అనిపించింది. ఇంకా ఇట్లా లంచ్ అయితే ఏర్పాటు చేసుకున్నాము. లంచ్ అయిపోయాక ఇంకా ఆవిడ ఏమంటున్నారంటే, ఆ పొయ్యి బాగా మండుతున్నది, రాత్రి కూడా సరదాగా డిన్నర్ ఇక్కడ దీని మీద వండేసుకుందామా అని చెప్పి అంటున్నారు. ఇంకా ఒక్కొక్కళ్ళు అయితే అమ్మ బాబా ఇప్పటికే మా కళ్ళు వాచిపోయినాయి పొగకి, ఇంక రాత్రి డిన్నర్ అయితే మాత్రం మా వల్ల కాదులే వద్దు అని చెప్పి అంటున్నాం అనమాట. అట్లా అలా సరదాగా అందరం కబుర్లు చెప్పుకుంటూ చాలా అంటే చాలా బాగా ఈ భోగి పండుగ సంక్రాంతి చేసుకున్నామండి.
టేస్ట్ చూపిస్తున్నారా, వాతలు పెడుతున్నారా? చెప్పండి. ఎంత టైం పట్టిందండి మొత్తం ఈ పొంగల్ ఉడకడానికి మనకి?
పొయ్యి మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి ఉగాండాలో.
వెలిగించినప్పటి నుంచి లెక్క పెట్టండి.
మరి మీరు ఈ వీడియోని బాగా ఎంజాయ్ చేశారా? మరి ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.
ఏ గ్రూప్.